భాద్రపద మాసం అనగానే మనకి పూర్వాభాద్ర నక్షత్రం లేదా ఉత్తరాభాద్ర నక్షత్రం పౌర్ణమి రోజు ఉన్నటువంటి ఏ రోజైతే పౌర్ణమి రోజు ఈ నక్షత్రాలు ఉంటాయో ఆ మాసాన్ని భాద్రపద మాసం అని చెప్తాం. భాద్రపద మాసం అంతా కూడా ఇక్కడ కూడా మనకి దైవంతో అంటే దైవ సంబంధమైన రోజులు కూడా అంటే పూజ చేయడం, నోములు, వ్రతాలు ఇలాంటివి కూడా మనకి ఎక్కువ కనబడతాయి. ఇందులో కూడా ఒక విశేషం ఉంది. ఈ మాసంలో శుక్లపక్షం అంతా కూడా దైవారాధనకి మనం కేటాయించుకుంటే, కృష్ణపక్షం అంతా కూడా మహాలయ పక్షాలు అంటే పితృదేవతారాధనకి ప్రత్యేకంగా ఈ మాసంలో ఈ కృష్ణపక్షం కేటాయించబడింది. అయితే ఇక్కడ మనకి చూసుకుంటే ఈ మనకి ఈ శుక్లపక్షం అంతా కూడా పాడ్యమి నుంచి కానీ చూసుకుంటే మనకి బలరామ జయంతి, అలాగే వరాహ జయంతి, ఈ రెండు అయిపోగానే వచ్చేది Vinayaka chavithi. Vinayaka chavithi అయిపోగానే ఋషి పంచమి నోము, అంటే ఋషి పంచమి నోము చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, ఋషి పంచమి నోము. తరువాత మనకు వచ్చేది అనంత పద్మనాభ స్వామి వ్రతం. తరువాత ఈ మధ్యలో అనంత పద్మనాభ స్వామి వ్రతానికి ముందర రాధాష్టమి, అంటే మనకి ఈ యొక్క ఏదైతే కృష్ణాష్టమి వచ్చిందో శ్రావణ మాస శుక్ల అష్టమిలో, దానికి ఎగ్జాక్ట్ పదిహేను రోజుల తర్వాత మనకి రాధాష్టమి రావడం అనేది జరుగుతుంది. అలాగే రాధాష్టమి తర్వాత అనంత పద్మనాభ స్వామి యొక్క వ్రతం. ఇది ఎవరైతే కష్టాల్లో ఉన్నారో ఆ కష్టాల నుండి బయటపడడానికి ఈ ఒక పరంపరగా కానీ లేదా దీనికి ఒక విధానం ఉంది ఈ యొక్క అనంత పద్మనాభ స్వామి వ్రతం చేసుకుందుకు. ఆ విధి విధానాల ప్రకారం కూడా ఈ చేసుకోవడం ద్వారా మనకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అంటే ఏవైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలు నెరవేరుతాయి అని పెద్దవాళ్ళు చెప్పడం అనేది జరుగుతుంది. దీని తర్వాత వచ్చేది మనకి పౌర్ణమి, భాద్రపద పౌర్ణమి. కాబట్టి ఈ శుక్లపక్షం అంతా కూడా మనకి దైవారాధన ఎక్కువగా కనపడుతూ ఉంటుంది.